నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాల ప్రజల చిరకాల వాంఛను కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనానికి విమానయానం కోసం ఎదురుచూసిన ప్రజానికానికి ఆ సదుపాయం కల్పించారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు. ఇవాటి నుంచి రాజమండ్రి తిరుమల మధ్య విమానం సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఈ సర్వీసును కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎంపీ పురంధరేశ్వరితో కలిసి వర్చువల్ గా ప్రారంభించారు. మధురపూడిలో ఈ కార్యక్రమంలో టూరిజం మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, MLC Somu Veerraju, RUDA chairman Boddu Venkataramana Chowdary తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఉందా? సో అడిషనల్ గా ఇంకో బెంగళూరు ఇంకా అడిషనల్ ఇంకొకటి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేయాలని దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. మిగిలిన కనెక్షన్ కూడా ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా దృష్టి పెట్టి మనం పుష్కరాల సమయానికి
కొచ్చిన్ బెనారస్ గురించి మన బుచ్చయ్య చౌదరి గారు స్పెసిఫిక్ గా అడుగుతున్నారండి. అది కూడా
అలాగే వారణాసి, కొచ్చిన్ వారణాసి కూడా మనకి వాటన్నిటిని కూడా కనెక్ట్ చేయడానికి రానున్న కాలంలో మేము కూడా ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి రాజమండ్రిని major destinations across the country అన్ని కూడా కనెక్ట్ చేయడానికి నేను ఖచ్చితంగా నా తాలూకా కృషి మీ అందరితో పాటు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వారణాసి.
ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటున్నారు. అదే స్థాయిలో గతంలో మేము ఢిల్లీ తాలూకా కనెక్టివిటీని లాంచ్ చేసినప్పుడు పురంధేశ్వరి గారు కావచ్చు, చాలా మంది అక్కడ ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా ప్రయాణికులు కూడా మాకు ఇక్కడ కల్చరల్ క్యాపిటల్ గా రాజమండ్రి ఉంది, స్పిరిచువల్ క్యాపిటల్ తిరుపతికి వెంకన్న స్వామి దర్శనానికి మాకు నేరుగా ఇక్కడ నుంచి కనెక్టివిటీ కావాలని కోరితే దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అలయన్స్ ఎయిర్ ద్వారా ఈ రోజు ఆ కనెక్టివిటీని మేము మీ అందరికీ కూడా అందించగలుగుతున్నాం. ఈ రోజు ఆ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా ఒక పక్కన మన తాలూకు ప్రయత్నం ఉన్నా ఖచ్చితంగా మన వెంకన్న స్వామి తాలూకా దర్శన మన ఆశీస్సులు కూడా దీనికి ఉన్నాయని మనం ప్రత్యేకంగా భావించవచ్చు. అయితే ఈ యొక్క రూట్ కూడా ఏ రోజైతే ఈ యొక్క టికెట్స్ తాలూకా సేల్స్ పెట్టారో ఇమీడియట్ గా సేల్ అయితే 100% బుకింగ్ కూడా జరిగిపోయింది. ఇప్పుడే అమిత్ గారు కూడా చెప్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా కోసం ఈ డిమాండ్ గా ఈరోజు మాకు ప్రత్యేకంగా సీట్స్ కావాలని మాకు కూడా డిమాండ్ వస్తుందని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈసారి అలయన్స్ ఎయిర్ తో పాటు ఒక కొత్త ప్రయోగం కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పుడైనా సరే ఈ యొక్క డిమాండ్ ఉన్న రూట్స్ మీద ప్రైసింగ్ తాలూకా ఇబ్బంది కూడా కొన్ని సందర్భాల్లో వస్తుంటుంది. ఎక్కువ ప్రైస్ అయిపోతుంది, డిమాండ్ పెరుగుతున్న కొద్దీ ప్రైసింగ్ కూడా పెరుగుతుందని. ఈసారి వినూత్నంగా మొట్టమొదటిసారి ఈ దసరా సందర్భంగా, పండుగ సందర్భంగా మేము ఒక కొత్త వినూత్న ప్రయోగం మొదలు పెడుతున్నాం. వచ్చే క్వార్టర్ 3 నెలల వరకు ఈ యొక్క ఏటీఆర్ ఏదైతే మన రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్తుందో, తిరుపతి నుంచి మళ్ళీ తిరిగి వస్తుందో, 70 సీట్లు ఉన్నటువంటి ఏటీఆర్ లో 35 సీట్లు టికెట్ తాలూకా ఫేర్ 1999, 1999 రూపాయలకి పరిమితించి ఫిక్స్ చేస్తున్నాం. అలాగే మరొక 35 సీట్లు 4000 రూపాయలకే ఫిక్స్ చేస్తున్నాం. అంటే మీరు 5 నిమిషాల్లో మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో, రేపు చూస్తే మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో బాధ కానీ అనుమానం ఎక్కడా లేకుండా ఫస్ట్ 35 సీట్స్ 1999 కి, మరొక 35 సీట్స్ 4000 రూపీస్ కి క్వార్టర్ అంతా కూడా పండగ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో నెక్స్ట్ 3 మంత్స్ వరకు ఫస్ట్ టైం ఒక ప్రయోగం కింద ఇది చేస్తున్నాం. దీన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని దేశంలో కూడా ఒక 30 రూట్ల అలయన్స్ ఎయిర్ తాలూకువి దగ్గరలోనే అది కూడా ఇలా క్యాప్ చేస్తూ లాంచ్ చేయడానికి సిద్ధపడుతున్నాం. ఇది ఒక కొత్త ప్రయోగం. ఖచ్చితంగా అందరి తాలూకు ఆశీస్సులతో ఇది సూపర్ హిట్ అవుతుందనే ఆలోచనతో ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాం. మరొక పక్కన రాజమండ్రికి పుష్కరాలు కూడా 2027లో రాబోతున్నాయి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు రెండు కూడా కలిసి రాజమండ్రిని దేశ స్థాయిలో ఒక ముఖ్యమైనటువంటి ఒక పుష్కర స్పాట్ గా తయారు చేయాలని రెండు ప్రభుత్వాలు కూడా, ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి తాలూకా సహకారంతో మేజర్ డెస్టినేషన్ గా తయారు చేయాలని, స్థానికంగా అన్ని రకాల సదుపాయాలు కూడా క్రియేట్ చేయాలని ఇప్పటి నుంచి అడుగులు కూడా వేస్తున్నాం. అక్కడున్న ఘాట్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు.
ఈరోజు ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి రాజమండ్రి నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి విమానయానం ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు గారికి, మన స్థానిక ఎంపీ గారు పురంధేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక పక్కన ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడంతో పాటు మరో ప్రధానమైన అంశాన్ని ఇందాక రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. అదేంటంటే రాబోయే 3 నెలల కాలం వరకు కూడా మొదటి 35 మందికి 1999 రూపాయలకే రాజమండ్రి నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా, తర్వాత 35 మందికి 4000 రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరల్ని నిర్ణయిస్తున్నాం అనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త. ఎందుకంటే విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు, ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్లే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేమందరం కలిసి ప్రారంభించుకోవటం మాకు ఆనందంగా ఉంది. ఇవాళ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం. అందులో ముఖ్యంగా మనకి ఎయిర్ కనెక్టివిటీ అనేటువంటిది రాను రాను పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఎయిర్ కనెక్టివిటీని పెంచే క్రమంలో భాగంగా రాజమండ్రి నుంచి వివిధ ప్రాంతాలకి మనకి ఈ విమానయానం జరగాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుడుతున్నందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మొత్తంగా దేశాన్ని కనెక్టివిటీ ద్వారా పెంచుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మీడియా మిత్రులకి నమస్కారం.
ఎప్పటి నుంచో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరి యొక్క కల రాజమహేంద్రవరం తిరుపతి యొక్క ఫ్లైట్ కనెక్టివిటీ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మా అందరి యొక్క అభ్యర్థనని గౌరవించి ఈరోజు అధికారికంగా రాజమహేంద్రవరం తిరుపతి ఫ్లైట్ కనెక్టివిటీని గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు, తోటి శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్ అందరూ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ఉభయ గోదావరి జిల్లాల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఇప్పటికే చాలాసార్లు మాతో పాటు టీటీడీ బోర్డు మెంబర్స్ కూడా, ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఇద్దరు ఉన్నారు, ఒకటి జ్యోతుల నెహ్రూ గారు, ఇంకొకటి మా కోటేశ్వరరావు గారు. ఇరువురు కూడా అనేక సందర్భాల్లో చెప్పేవారు, భక్తులందరూ కూడా అడుగుతా ఉన్నారు కనెక్టివిటీ కావాలని. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదనే కాదు, ఇప్పటికే ఢిల్లీ కనెక్టివిటీ ఇచ్చున్నాం, ముంబై కనెక్టివిటీ ఇచ్చున్నాం. ఎక్కడికక్కడ ఒక మంచి ఆలోచనతోటి రోడ్ కనెక్టివిటీ ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉందో కూటమి ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. పక్కనే ఉన్నారు మంత్రివర్యులు. పెట్టుబడి లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజం. మేము కూటమి ఎన్నికల సమయంలో కూడా చెప్పాం, టెంపుల్ టూరిజంకి ప్రాధాన్యత ఇస్తామని అనేక సందర్భాల్లో చెప్పాం. ఆ టెంపుల్ టూరిజంకి ఇచ్చే ప్రాధాన్యతలో భాగంగా ఈ యొక్క ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రివర్యులకి, పార్లమెంట్ సభ్యురాలకు కూడా విజ్ఞప్తి చేశాం, దుబాయ్ కూడా ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ నుంచి ఇమ్మని చెప్పి అడగడం జరిగింది. ఏదేమైనా శుభ పరిణామం. ఈ యొక్క మంచి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.